నమస్తే, welcome to Ratnam Real Estate. ఇప్పుడు మీరు చూస్తున్న రోడ్డు వచ్చేసి ఒంగోలు నంద్యాల హైవే అండి. ప్రజెంట్ ఈ రోడ్డు అయితే ఫోర్ లైన్గా శాంక్షన్ అయింది. ఇక ఇప్పుడు మనం చూడబోయే ల్యాండ్ వచ్చేసరికి ఈ హైవేలో నుంచి కేవలం వంద మీటర్ డిస్టెన్స్లో పదిహేను అడుగుల గ్రావెల్ రోడ్డుకి ఈ పొలం ఉంటుందండి. హైవేలో నుంచి కరెక్ట్గా వంద మీటర్ డిస్టెన్స్లో పదిహేను అడుగుల రోడ్డు ల్యాండ్ లేక ఉంటుంది. ఇక ల్యాండ్కి ముందుగానే బోర్లు అవి ఉన్న పొలాలు ఉన్నవి. మనం చూడబోయే ల్యాండ్లో అయితే ఎటువంటి బోర్లు లేవు. ఇక ల్యాండ్ విస్తీర్ణం వచ్చేసరికి మొత్తం నాలుగు ఎకరాలుగా ఈ పొలం ఉంది. పొలం మొత్తం కూడా మంచి ఎర్రటి నేల, అలాగే ల్యాండ్ మొత్తం కూడా ప్లెయిన్గా ఉంటుంది. పొలానికి చుట్టూ వైపులా ఫెన్సింగ్ ఉందండి. ఇక ఇది కొనకనమిట్ల మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన ల్యాండు. ల్యాండ్ దగ్గరికి వచ్చేసరికి పొదిలి టౌన్ నుంచి పదిహేను కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ పొలం ఉంటుంది. ఇక ఒక ఎకరం ధర వచ్చేసరికి పన్నెండు లక్షల యాభై వేలుగా చెబుతున్నారు. రేట్ అయితే నెగోషియబుల్ అండి. మీకు ఈ ల్యాండ్ నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. ఈ ల్యాండ్ వచ్చేసి ఫామ్ ల్యాండ్స్కి మంచి అనువైన నేల. Thank you.